సో మొన్నటి నుంచి కూడా మనం 2025లో ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వారికి అదృష్టం కలిసి వస్తుంది, సక్సెస్ ఉంటుందో మనం తెలుసుకుంటున్నాం. సో ఈరోజు తెలుసుకోబోయే రాశి ఏంటంటే ధనుర్రాశి. సో ధనుర్రాశి వారికి ప్రతినిత్యం కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండకూడదు అంటే నువ్వు ప్రతినిత్యం ఏంటంటే మంగళవారం శనివారం ఏం చేయంటే నీ ఇంట్లోనే చపాతీలు ప్రిపేర్ చేయి. ఒక 3 కానీ 5 కానీ నీ ప్రకారంగా ఒక 3 చపాతీలు ప్రిపేర్ చేసుకోండి. చపాతీ ప్రిపేర్ చేసిన తర్వాత దానికి ఏం చేయాలంటే చపాతీకి లైట్గా దానిపైన తేనె కొంచెం దానికి కొంచెం తేనె పూయండి. చపాతీ మీద తేనె పూసి అది స్ట్రీట్ డాగ్స్కి కానీ గోమాతకు కానీ పెట్టండి. ఈవినింగ్ పెట్టండి. మంగళవారం శనివారం నెలకు ఒకసారి పెడతారా, లేదనుకుంటే నేను వారం వారం పెడతానా అంటే నీ చాయిస్. అలాగే ఎవరికైతే ధనం మనకి ఇంట్లో నిలబడాలి ఈ సంవత్సరం మొత్తం అనుకుంటే ఒక్కటి నీ బంధన విధానం చెప్తాను, అది ఒక్కటి చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఏం చేయాలంటే మనము ఇక్కడ చిన్నది ఒకటి హనీ బాటిల్ ఒకటి తీసుకోండి. చిన్నది హనీ బాటిల్ ఒకటి తీసుకొని మీరు మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ మనకి ఏమంటాం మన పూజా సామాగ్రిలో ఎర్ర గురి గింజలు దొరుకుతాయి. ఒక 11 ఎర్ర గురి గింజలు తీసుకోండి. అలాగే అక్కడ షాప్లో మీరు అడిగినట్టయితే భోజపత్రం అని ఒకటి వస్తుంది. భోజపత్ర అదొకటి అడగండి, 15-20 రూపాయల కన్నా ఎక్కువే ఉండదు. అదొకటి తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకున్న తర్వాత ఈ పరిహారం మనం చేయాల్సింది ఎప్పుడు అంటే మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ చేయాలి. సో మనం ఈ ఐటమ్స్ సోమవారం రోజు తెచ్చిపెట్టుకోండి. మంగళవారం రోజు ఏదైనా టెంపుల్కి వెళ్ళండి. ఆ టెంపుల్ దగ్గర దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఆ బెగ్గర్స్ ఉంటారు కదా, ఆ బెగ్గర్స్కి ఒక 10 రూపీస్ ఇవ్వండి, ఒక 1 రూపీ తీసుకోండి. ముగ్గురికి ఇవ్వండి, 10 10 రూపీస్ ఇచ్చి 3 రూపాయలు రిటర్న్ తీసుకోండి. తీసుకొని వచ్చి మంచిగా వాటిని కడిగి ఏదైతే తేనె బాటిల్ ఉందో ఆ పూజా గదిలో కూర్చోండి తూర్పు ముఖాన. ఆ తేనె బాటిల్ ఓపెన్ చేసుకో. ఈ 3 కాయిన్స్ని కూడా నీ మనసులో కోరిక కోరుకో. ఈ సంవత్సరం మొత్తం ధనం మంచి నిలబడాలి, ఖర్చులు తగ్గాలి, ఆదాయం పెరగాలి, ఏముందో నీకు కోరుకో. కోరుకొని ఆ 3 కాయిన్స్ దాంట్లో వేసిన తర్వాత ఆ భోజపత్రం మీద మళ్ళీ నీకు నీ కోరిక ఏముందో రెడ్ పెన్తో రాయి. రాసేసి ఆ భోజపత్రాన్ని కూడా ఆ తేనె బాటిల్ వేసేసి ఆ 11 గురి గింజలు దాంట్లో మూత పెట్టేసి దేవుడి దగ్గర పెట్టి దానికి కొంచెం ధూపం చూపిస్తూ ఉండు. నీకు ఆటోమేటిక్గా ధనం అనేది నిలబడటం ఎట్లా మొదలవుతుందో చూడు, నీకే టెస్ట్ చేసి చూడండి. ఇది ఆటోమేటిక్గా అల్టిమేట్ రిజల్ట్స్ ఉంటాయి. దాంతోపాటు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారస్తులు ప్రతినిత్యం కూడా ఏం చేయాలి అంటే నీకు సేమ్ ఇదే బంధనం విధానం కానీ నీకు కావాల్సింది ఏంటంటే తెల్ల గురి గింజలు కావాలి. తెల్ల గురి గింజలు దొరికితే ఆన్లైన్ దొరికితే ఇవాళ రేపు తెల్ల గురి గింజలు తీసుకొని సేమ్ ప్రాసెస్ నువ్వు చేయాల్సింది బుధవారం వెనస్డే రోజు తేనె బాటిల్, భోజపత్రం, తెల్ల గురి గింజలు, 3 రూపాయి కాయిన్స్ ఇది తీసుకొచ్చుకొని సేమ్ అదే ప్రాసెస్లో దాంట్లో 3 రూపాయలు, అక్కడ 3 కాయిన్స్, 30 రూపాయలు ఇచ్చేసి 3 రూపాయలు తీసుకొని కాయిన్స్ దీంట్లో వేసేసి భోజపత్రం మీద నీ కోరిక వ్యాపారం గురించి రాసుకొని నాకు ఈ సంవత్సరం ఇంత టర్న్ ఓవర్ కావాలని రాసి దాంట్లో పెట్టేసి ఆ గురుగింజలు దాంట్లో వేసేసి మూత పెట్టేసి నీ పూజా గదిలో పెట్టేసుకో. ఇది ప్రతినిత్యం కూడా ధూపం చూపించుకుంటుంటే చాలు. ఇది ఎవరికైతే ధనుర్రాశి వారికి వ్యాపారానికి. ఎవరైతే ప్రైవేట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారో, ప్రైవేట్ జాబ్ ఉంది మాకు అనుకుంటే నువ్వు ఒకటే, మనకి షాపింగ్ మాల్స్లలో ఈ ఫిషెస్ తోటి పెడిక్యూర్ చేస్తారు మన కాళ్ళకి ఫిషెస్ తోటి. అది ఒకటి నీకు కుదిరినప్పుడల్లా నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఈ సంవత్సరం మొత్తం చేపిస్తుండు. ఎందుకంటే కేతు శని ఇద్దరు శాంతించారు అంటే ప్రైవేట్ జాబ్లో నీకు ఎక్కడ తిరిగి ఉండదు. కాబట్టి ఆ పెడిక్యూరు, అలాగే చేపల్ని ఫీడ్ చేయటం స్టార్ట్ చేస్తే చాలా మంచిది. అలాగే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారో ఆ పర్టికులర్ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఏం చేయండి అంటే కుదిరితే గోశాలలో ఆ యొక్క గోశాలలో గడ్డి కాకుండా వాటికి దానా వేస్తారు కదా, సంథింగ్ వేరేది దానా, గడ్డి కాకుండా వేరేది ఏదైనా దానా వేస్తారేమో అది అక్కడ ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మంత్లీ మంత్లీ ఒకసారి మీరు ఇచ్చినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరైతే విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్నారో నువ్వు చేయాల్సిందల్లా ఏంటంటే గురువారం గురువారం ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళు, తులసిమాల మనకి తులసిమాల తండ్రికి సమర్పించు, సింధూరంతో మనకు అక్కడ సంపంగి నూనెతో దీపం పెట్టు గురువారం రోజు. అక్కడ ఆ రోజు మోతీచూర్ లడ్డు డిస్ట్రిబ్యూట్ చేయి, కనీసం 3 సార్లు హనుమాన్ చాలీసా చదువుకో. తండ్రి రామకార్యం ఎలా చేసావో నా కార్యం కూడా అలా చేయి, నా సక్సెస్ ఇప్పుడు నేను వెళ్ళాలి ఖచ్చితంగా విదేశానికి అని చెప్పి కోరుకో. ఒక కంటిన్యూ ఒక 7 వీక్స్ చేయి, 7 Thursdays. కాబట్టి ఇది విదేశీయానం. ఎవరైతే వివాహానికి ఆలస్యం జరుగుతుంది, వివాహంలో ప్రతినిత్యం కూడా ఇబ్బంది వస్తుంది అనుకుంటే దగ్గరలో ఎక్కడైనా సరే కానీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో వైట్ కలర్ స్వీట్ ఏదైనా సరే కానీ మంగళవారం మంగళవారం డిస్ట్రిబ్యూట్ చేయి. ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేపియండి. దాంతోపాటు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేపియండి. చిన్నపిల్లలకి ఎవరికైనా సరే కానీ, చిన్నపిల్లలు ఏదైనా హాస్పిటల్ ఉంటే గవర్నమెంట్ది కానీ ఏది కానీ ఆ హాస్పిటల్లో నువ్వు ఏదైనా ఫ్రూట్స్ కానీ ఏదైనా వాళ్ళకి ఇవ్వటానికి ప్రయత్నం చేసినట్టయితే ఈ యొక్క ధనుర్రాశి వారికి వివాహంలో కూడా ఇలాంటి ఆలస్యం ఉన్నా కానీ తొలగిపోతుంది. కాబట్టి 2025లో ఈ పరిహారాలు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.